అందరికీ నమస్కారం. మీరు వింటున్నది VOICE OF MAQDOOM. నేను మీ మఖ్దూమ్. గుడి, గోపురం, మసీదు, దర్గా, చర్చి ఇలాంటి ప్రార్థనాలయాలు కనబడగానే మన హృదయంలో భక్తి అలజడి ప్రారంభమవుతుంది. గుమ్మం దగ్గరికి చేరగానే పసుపు, కుంకుమ, పూలవాసన, పూల చాదర్ ఇవన్నీ మనల్ని ఆహ్వానిస్తూ ఉంటాయి. కానీ ఆ పరిమళాల వెనుక ఒక చిన్న ప్రపంచం దాగుంటుంది. అదే ఆ చిన్న వ్యాపారుల జీవితం. ఒక వృద్ధురాలు చిన్న బుట్టలో తులసి పువ్వులమ్ముతూ కూర్చుంటుంది. ఒక యువకుడు తన భుజాల మీద బెల్లం మురుకులు లేదా చిన్న బొమ్మలు మోసుకొని వస్తుంటాడు. మరొకరు ఊదుబత్తీలు, పూల దుప్పటి పట్టుకొని మన వైపు వస్తుంటారు. ఇది వీళ్ళందరి దినచర్య. అది ఆ రోజు ఆహారం. ఈ చిరు వ్యాపారుల చిరునవ్వు వెనక ఎన్నో కష్టాలుంటాయి. వేసవి ఎండ, వర్షపు చినుకులు, చలికాలం గాలులు ఏవి వాళ్ళ నాపో. ఎందుకంటే వాళ్ళ జీవితం వచ్చే భక్తుల మీద ఆధారపడి ఉంటుంది. మనం దేవుడికిచ్చే పూలు, దీపాలు, చాదర్లు, కొవ్వొత్తులు ఇవన్నీ చాలాసార్లు వాళ్ళ చేతుల మీదుగా దేవుడి పాదాల వరకు చేరుతాయి. మనం పట్టించుకోకపోయినా వాళ్ళు మన భక్తి యాత్రలో ఒక భాగమైపోతారు. అందుకే ఆలయానికి, మసీదుకి, చర్చికి, గుడికి వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర ఏదో ఒక చిన్న వస్తువు కొనడం అనేది కేవలం ఒక లావాదేవీ కాదు. మన ప్రార్థనలు ఆకాశానికి ఎగిసి దేవుడి దగ్గరికి చేరుతాయి. కానీ మన దయ, మనం చేసే సహాయం ఈ చిన్న వ్యాపారుల హృదయాల్లో చిరునవ్వుగా ఉంటుంది. పుణ్యక్షేత్రాలకు వెళ్ళిన ప్రతిసారి వాళ్ళ దగ్గర ఏదో ఒకటి కొనడం అనేది ఒక కొనుగోలు మాత్రమే కాదు, వాళ్ళ జీవితానికి మనం అందించే ఒక చిన్న తోడ్పాటు. మన ప్రార్థనలు దేవుడికి చేరుతాయి, కానీ మన సహాయం ఆ చిన్న వ్యాపారుల హృదయానికి నేరుగా చేరుతుంది. మరొక భావతరంగంలో కలుద్దాం. అంతవరకు సెలవు. మీ VOICE OF MAQDOOM నుండి మఖ్దూమ్.